గట్టిగా మాట్లాడు. అన్న కోసము పార్టీలో చేరిన సందర్భంగా మా ప్రియతమ నాయకుడైన ఎన్టీఆర్ గారి డైలాగులు రెండు చెప్పదలుచుకున్నాను. తప్పులేమన్నా ఉంటే క్షమించండి. పాంచాలి పంచపత్రికో ఏమే ఏమేమే నీ ఉన్నత వికటహాసము అద్భుత శ్రీకార సత్కార సంతాన రాధాగ సుధాకర కౌరవాగ్రజుండనై భుజ పరాక్రమ తేజ విరాజితులైన శత సోదరులకు అగ్రజుండనై అరివీర భయంకర చండ ప్రచండ రాజమార్తాండ కురుక్షేత్ర సంగ్రామ విరూపాక్షుడనైన రాధేయునకు మిత్రుడనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూసి కేవలం ఒక్క ఆడుది పాంచాలి పర్యాప్తమై పరుగు పగులబడిన ఒకటయ్యా వింకుని సుంకుని గావించి మమచటకు విజయం చేయించిన నీ విశేష విజ్ఞాన విభాదితములు ఏమైనది మామ? ఎంత మరువు యత్నించిన మరొక నాకు రాక ఆ పాంచాలి పరిహాసాస్మృతులే మా కంటకటములు దగ్నము చేయుచున్నదే. అహో, ఆ జన్మ శత్రువులను అనుమానించి అదురించిన మమ్మలను అవమాన పరాభవం దహించి వేయుచున్నది. దుర్వ్యాసమును సాగించు మాయాయాగమని తెలిసి తెలిసి మేమేల పోవలే, పోతిమి పో, ఆ మయసభాభవనము మాకేల వీటిని కావలే. అయినది పో, అచక్కల కోటి సూర్య ప్రభావములతో వికసించు మా ఈ పాదపద్మం వేళ అపవిత్రము చెందవలే. లేక ఆ సమయమునకే ఆ పాంచాలి పరిహసించవలే. సాటి మగలతో బావగా సంభావింపక అతిథి అని గౌరవింపక ఎదుట ఎదుట ఎలగేలి చేయవలే. అవునులే, వైతిమాలిని పరితికి ఎగ్గేమి సిగ్గేమి, మగని ముందుకు మగని తెచ్చిన కనుపిచ్చితో పచ్చి పచ్చి వైభవంలో తేలించు ఆలి గేలి చేసిన మాత్రమన మేమేల గజగజపడవలే. అట్లని సరిపెట్టుకుందునా నేను ఊరుకున్న ఈ లోకంబు ఊరుకుండునా? కేవలం ఒక్క ఆడదానిపై పగ సాధించలేక రారాజు అస్వరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆపై వేరొకటియా? ఏది నా కర్తవ్యము? పాంచాలి కృతావమానధనుడనై మానాభిమాన వర్ధితుడనై మర్యాద క్రమంగా మనుటయా, లేక పరిహాస పాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? కానీ దాని వలన మన కొరుగు ప్రయోజనమేమి? వచ్చిన మచ్చ మాసిపోవునా? పడిన ముద్ర చెదరిపోవునా? జరిగిన పరాభవములు సమసిపోవునా? లేదు, నీ ఊహ సరికాదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. అమర పురుషులకు ప్రాప్తించు అనాయాస మరణము, అమరలోక నివాసము ఈ పాండవ హతకులకు అంత సులభంగా లభించదు. తాను చేసిన దోషమునకు తామే ఒకచి ఒకచి తమ దృష్టాక్షమునకు తామే ఒకచి ఒకచి లేదా ఆ జన్మాంతము నీకు దాసాన దాసులై నీ అడుగులకు మడుగులొత్తుతూ నడపీనుగలవలె మనుగడ సాగించవలే. వాడు పేరుకు ధర్మరాజే కాని వ్యసనపరుడు, పెనుజూదరి. ఆ నిషధుడు వారిని హస్తినకు రావించి పాచికలాడించి ఓడించి సర్వము హరించి నిన్ను చూసి ఆ పాంచాలి నిండుకొలువున కీర్తించి, వలువలు ఊడ్పించి, వివస్త్రను గావించి, నీ సత సోదరులు, నీ యశోరక్షకుడైన ఈ రాధేయ సత్యముందు తక్కువ గల సామంత కోటి దండనాయక నృత్య నాట్య కళా వినోద మనోహరంబగు ప్రజా సముదాయం ఎల్లరూ చూసి గొల్లున తవ్వ. ఆ పాండవుల పంచ ప్రాణములు విలవిలమని పోవా. అయ్యారే, నాటి మేనల్లుడు పరమాత్మకు మామ శకుని చెల్లించిన పరిహారం ఇదే అని హురే హురే అయిన సమస్త లోకములు అశ్వత్థానములు గొలుప రాబో చరిత్రలో నా పుటల సువర్ణాక్షరములతో లిఖింపబడినట్లు పగ తీర్చనిచో నేను నీ మేనమామనే కాదు, నీ తల్లి గాంధారీదేవి తోడబుట్టిన వాడు అంతకంటే కాదు. ఆహా, దుర్విధి వైపరీత్యమెంతటి విషాద విస్మయ సంభరితము. సమస్త సముద్రాధినేత నదీనద ప్రవహితమై, గిరిగుహ పర్వతారణ్యధారివై, సర్వ ప్రజా ప్రజానిక సంచారితైన వసుంధర సహితం అస్మద్భుజబల తేజమున ఒక్క కదలిక చూపినే కాని రథాంగమునందు నొక్కింత చలనమే కనరాదే. విధి అవశ్య ప్రాప్తమే కాదు, అది దేవదానవ మనుష్యాదులకు అది అలంఘ్యము. అదే నాకు ఇప్పుడు స్వామి పాదాదృశ్యము. వయోవృద్ధులు, కురువృద్ధులు, అర్ధరథులు, మహారథులు, అశ్విని మేఘ యాగ రక్షక తురగభటులు కలిగిన ఈ రణరంగ సమధ్యమున మాకెంతటి విషమము. చెప్తున్నా ఇంకా కాలు గంట.